సేవకులు కానీ, పెద్దలు కానీ, పరిచారకులు కానీ ఆషామాషలు లేక వేరు వేరు మార్గాలు, వేరు వేరు మాటలు, మన పదజాలంతో సహా మన మాటలు, ఇవన్నీ దైవికమైనటువంటి పరిశుద్ధాత్మ యొక్క వశములో మనం ఉన్నప్పుడు దేవుడు చక్కని మాటలు అందిస్తాడు. తడబడుట ఉండకూడదు. పుల్పిట్ మీద మన ప్రజెంటేషన్ తారుమారు కాకూడదు. మన ముఖ కవలికలు వేరుగా ఉండకూడదు. దేవుని యొక్క సన్నిధి ఎక్కడికి వెళుతుందో, ఫుల్పీట్ మీద నుండి ఏది మనం చెబుతామో అక్కడికి సంఘం వెళుతుంది. గనక దైవ సేవకులకు, పరిచారకులకు, పెద్దలకు ప్రత్యేకమైన హెచ్చరిక ఏంటంటే, ఫుల్పీట్ మీద నిలబడేటువంటి సందర్భము మనకు వచ్చినప్పుడు.